ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈసారి ఎలాగైనా సరే వరలక్ష్మి వ్రతం చేయాలి అని చెప్పి నెల ముందే అనుకున్నాను.
ఈలు ను
కానీ తీరా ఉన్నట్టుండి ఆ రోజు నైటే ఫుల్ గా జ్వరం వచ్చింది. ఇంకా మా పెద్దోడికి కూడా జ్వరమే. అసలు చేస్తానో లేదో అనుకున్నాను, కానీ సామాన్లన్నీ తెచ్చాను కదా అని చెప్పి ఓపిక చేసుకుని మరీ చేశాను. ఇక మా పక్కన వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి వాయనం ఇస్తూ గాజులు వేసి ప్రసాదం కూడా పెట్టాను.
ఇ
వాళ్ళు ఇదంతా చూసి భలే సంబరపడిపోయారు.
తను
నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఇక వాళ్ళ చేతికి అక్షింతలు ఇచ్చి దీవించమని చెప్పి అందరినీ అడిగాను. ఏదో నాకు తోచినంతలో నాకు తెలిసినట్లుగా యూట్యూబ్ లో చూసి ఇలా పూజ అయితే మనస్ఫూర్తిగా చేసుకున్నాను.
ఏదో
నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. నేను ఫస్ట్ టైం చేయడం. మీలో ఎంతమంది వరలక్ష్మి పూజ జరుపుకున్నారు కామెంట్ చేయండి. జ్వరంతో ఇవన్నీ పనులు చేస్తానో లేదో అనుకున్నాను, కానీ పర్లేదు, దేవతే నన్ను నడిపించినట్టుంది. అసలు ఎంత ఓపిక తెచ్చుకొని చేశాను.
ఎన్.
పూజంతా అయిపోయిన తర్వాత భలే ప్రశాంతంగా అనిపించింది. ప్రసాదాలు సింపుల్ గా చేశాను. పులిహోర, పరమాన్నం, గారెలు, శనగలు అండ్ ఫ్రూట్స్. అందరూ వెళ్ళిపోయారు. ఇక నేనైతే ప్రశాంతంగా కూర్చొని ప్రసాదం అయితే తింటున్నాను. అండ్ ఫుల్ వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు, ఇదే వీడియో అనమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you.